వృద్ధులు చనిపోయే ఒక సంవత్సరం ముందు శరీరం ఇచ్చే 5 చివరి సంకేతాలు. చాలామంది అనుకుంటారు, మరణం అనేది ఒక్కసారిగా వస్తుంది అని. కానీ నిజం ఏమిటంటే, మన శరీరం మెల్లగా, ముందే సంకేతాలు ఇస్తూ ఉంటుంది. అవి చిన్నవిగా కనిపించినా, లోతైన అర్థం కలిగి ఉంటాయి. కానీ చాలా మంది వాటిని పట్టించుకోరు. మీ ఇంట్లో వృద్ధులు ఉన్నారా? లేదా మీరు ఆ వయసుకు చేరుకుంటున్నారా? అయితే ఇప్పుడు చెప్పబోయే విషయాలు మీలో కొత్త దృష్టికోణాన్ని తీసుకొస్తాయి. ఇవి మిమ్మల్ని భయపెట్టే మాటలు కావు. ఇవి మీ కళ్ళును తెరిచే మాటలు. ఆకలి తగ్గిపోవడం మరియు బరువు తగ్గిపోవడం, అంతకుముందు ఎక్కువగా తిన్నవారు ఒక్కసారిగా తినడాన్ని మానేయడం. ఇది మీ నిర్ణయం కాదు. ఆకలే మాయం అవుతుంది. ఏది తినాలన్నా ఆసక్తి ఉండదు. ఇష్టమైన వంటకాలు పెట్టినా, తరువాత తింటాను అనే మాటలు వస్తాయి. శరీరం ఇలా ఎందుకు చేస్తుంది? కారణం, ఇది శరీరంలోని లోతైన మార్పుల సంకేతం. పొట్టలో ఆమ్లాలు తక్కువగా విడుదల కావచ్చు, జీర్ణశక్తి తగ్గిపోయి ఉండవచ్చు, లేదా శరీరం అతి త్వరలో మానసికంగా, శారీరకంగా విశ్రాంతికి సిద్ధమవుతోంది. శరీరం మెల్లగా వాడిపోతుంటుంది. కళ్లకింద మచ్చలు కనిపించవచ్చు. చేతులు, కాళ్లు బలహీనపడతాయి. ఇది వృద్ధాప్యం కాదు. శరీరం ఇచ్చే హెచ్చరిక. తగ్గని అలసట, ఒకరోజు అలసిపోయినట్లు ఉండడం కాదు. విశ్రాంతి తీసుకున్నాక కూడా తగ్గని అలసట. సాధారణంగా వినపడే శబ్దాలు కూడా వినపడకపోవడం. ఎందుకిలా జరుగుతుంది అనే ఆత్మవిమర్శ ప్రారంభమవుతుంది. కుర్చీ నుండి లేవడం కూడా పెద్ద శ్రమగా మారుతుంది. ఓ మూలన కూర్చోవడం, బయటకు వెళ్లడం తగ్గిపోతుంది. ఇది శరీరం ఇచ్చే సంకేతం. మౌనంగా ఉండడం, సంభాషణ తగ్గిపోవడం, అప్పటివరకు మాట్లాడడంలో చురుకుగా ఉన్నవారు ఒక్కసారిగా మాటలు తగ్గించడం మొదలుపెడతారు. ఎవ్వరితోనూ పెద్దగా మాట్లాడరు. ఇంట్లో పిల్లలతో మాట్లాడే శక్తి క్షీణిస్తుంది. తరచూ మర్చిపోవడం, గందరగోళంగా అనిపించడం, చాలా చిన్న విషయాలు కూడా మరిచిపోవడం మొదలవుతుంది. వారం ఏదో, ఎవరు ఏమన్నారు, ఇప్పుడు ఏం తిన్నానో అనే విషయాలు కూడా మర్చిపోతారు. కెమెరా లెన్స్ బ్లర్ అయినట్టుగా, జ్ఞాపకాల మీద మబ్బులు కమ్ముతాయి. ముఖాలను గుర్తుపట్టడం కష్టం అవుతుంది. కొన్ని సందర్భాల్లో దారి కూడా మరిచిపోతారు. ఇది ఆసక్తి తగ్గిపోవడమే కాదు. ఇది బ్రెయిన్లో మార్పు మొదలైన సంకేతం. శరీరానికి తగ్గిన ఆక్సిజన్ సప్లై, బ్లడ్ సర్క్యులేషన్ వృద్ధాప్యం కావడం వల్ల ఆలోచనలు మందగిస్తాయి. ఇతరుల నుంచి దూరంగా ఉండడం, ఇవన్నీ కలిపి చూస్తే, వ్యక్తి మెల్లగా తన ప్రపంచం నుంచి బయటికొచ్చే ప్రయత్నం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది.
ఇది ఎవరి తప్పు కాదు. ఇది మనిషి జీవనచక్రంలో వచ్చే ఒక దశ మాత్రమే. చివరిగా, మరణం అనేది చివరి గమ్యం కాదు. అది ఒక పిలుపు. ఇది యువకులు ముందుగా తెలుసుకోవడం వల్ల, వృద్ధుల పట్ల మన ప్రేమ, మనం చూపే శ్రద్ధ మరింత ఎక్కువ అవుతుంది. వారి చివరి దశలో, మనం చూపిన ప్రేమే వారికి అందించే గొప్ప గౌరవం. ఇప్పుడు మీ వంతు వచ్చింది. మీ చుట్టూ ఉండే వృద్ధులను ప్రేమగా చూసుకోండి. వారు మౌనంగా ఉన్నారో, బరువు తగ్గుతున్నారో, అలసిపోయి ఉన్నారో, తినట్లేదో గమనించి వెంటనే స్పందించండి. ప్రేమను పంచండి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.